నమస్తే, welcome to news Adda. ప్రస్తుతం తెలంగాణలో అల్లు అర్జున్ టాపిక్ హాట్ టాపిక్గా నడుస్తుంది. హాట్ టాపిక్గా నడుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆరోపణలు ప్రత్యారోపణలు కూడా వస్తున్నాయి. అయితే అధికార పార్టీకి కూడా కొంత ప్రత్యారోపణలు ఎదుర్కొనక తప్పడం లేదు. ఈ నేపథ్యంలో కొత్తగా ఒక పేరు తెరపైకి వచ్చింది. ఇది అల్లు అర్జున్ వెనుక. ఎందుకనంటే అటు రేవంత్ రెడ్డి సభలో మాట్లాడిన తర్వాత, పుష్ప 2 సినిమా పైన, సంధ్యా థియేటర్ సంఘటన పైన మాట్లాడిన తర్వాత అల్లు అర్జున్ మీడియా సమావేశం నిర్వహించడం, ఆ నిర్వహించడం వెనుక ఒక అదృశ్య శక్తి దాగుంది అని చెప్పేసి ఒక హైకోర్టు లాయర్ పాదూరి శ్రీనివాస్ రెడ్డి ఒక సంచలనమైన వ్యాఖ్య చేయడం జరిగింది. అయితే ఇది ఎంతవరకు వాస్తవం, మరి ఆ అదృశ్య శక్తి ఎవరు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అల్లు అర్జున్ ను అదృశ్య శక్తి నడిపిస్తుందా? పుష్ప 2 విడుదల సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద చోటు చేసుకున్న ఘటన ప్రమాదం కాదట. ఈ ఘటనకు కారణమైన అల్లు అర్జున్ వెనుక ఒక అదృశ్య శక్తి ఉందట. ఆ శక్తి తన వ్యవసాయ క్షేత్రంలో ఉందట. కొంతకాలంగా తెలంగాణ రాజకీయాలకు దూరంగా ఆ అదృశ్య శక్తి దూరంగా ఉంటున్నదని అందరూ అనుకుంటున్నారని, అయితే అదంతా తప్పట. తెలంగాణ రాజకీయాల్లో చక్రం తిప్పడానికి ఆ శక్తి తహతహలాడుతుందంట. అందువల్ల ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయట. ఈ విషయాన్ని చెప్పింది ఎవరో కాదు, హైకోర్టు న్యాయవాది పాదూరి శ్రీనివాసరెడ్డి. మంగళవారం అల్లు అర్జున్ విచారణ ముగిసిన అనంతరం శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించాడు. మీడియా సమావేశం ప్రెస్ క్లబ్లో, అది హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించి ఆ మీడియా సమావేశంలో విలేకరులతో మాట్లాడుతూ ఏమన్నాడంటే, తనకు స్పష్టమైన సమాచారం ఉందని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొడతారని వచ్చే వారంలో తెలంగాణ రాజకీయాలలో సమూల మార్పులు చోటు చేసుకుంటాయని ఒకప్పటి TV9 Shivaji గరుడ పురాణం లెవెల్లో చెప్పుకొచ్చాడు. కానీ ఇక్కడే అతడు అనేక లాజిక్లు మిస్ అయ్యాడు. శ్రీనివాసరెడ్డి చెప్పినట్టుగానే అల్లు అర్జున్ వెనుక ఆ అదృశ్య శక్తి ఉంది అనుకుందాం. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొడుతుంది అనుకున్నాం. అలాంటప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలో ఎవరో ఒకరు ముఖ్యమంత్రి అవుతారు కదా. మరి అలాంటప్పుడు అప్పుడు ఆ అదృశ్య శక్తికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లభించదు కదా. మరి ఎక్కడో జడ్పీటీసీగా మొదలుపెట్టిన తన ప్రస్థానాన్ని ముఖ్యమంత్రి వరకు రేవంత్ రెడ్డి తీసుకొచ్చారు. అలాంటప్పుడు తన పదవిని అత్యంత సులభంగా వదులుకుంటారా? అది సాధ్యమవుతుందా? ఇప్పటికిప్పుడు సొంత పార్టీలో రేవంత్ రెడ్డికి వచ్చిన ఇబ్బంది లేదు, భట్టి విక్రమార్క సహకరిస్తున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి జీ హుజూరు అంటున్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి భుజం తడుముతున్నాడు, దుద్దిల్ల శ్రీధర్ బాబు ఉపయోగపడుతున్నాడు. పైగా రాహుల్ గాంధీ మొదటి నుంచి రేవంత్ రెడ్డికి సపోర్ట్ ఇస్తున్నాడు. అలాంటప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పటికిప్పుడు దిగిపోయే ప్రమాదం ఏముంది? సంఖ్యాబలం ప్రకారం చూసుకున్నా ఇబ్బంది లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితి కనుక వస్తే భారత రాష్ట్ర సమితిలో కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకునే ప్రమాదం లేకపోలేదు. రేవంత్ రెడ్డికి జై కొట్టే సన్నివేశం ఉండకపోదు. ఎటొచ్చి ఈ మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళతోనే ఇబ్బంది. ఏదో జరిగిపోతుందని భావిస్తుంటారు, ఏదో అయిపోతుందని చెబుతుంటారు, సంచలనం కోసం ప్రయత్నిస్తుంటారు. మీడియా కూడా అలాంటి వారే కావాలి కాబట్టి ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. రోజులు గడిస్తే అందులో విషయం లేదని తర్వాత అర్థమవుతుంది. మొత్తంగా ఈ ఎపిసోడ్లో ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. నిజంగా మరి ఈ అదృశ్య శక్తి ఉందా? మరి అలాంటప్పుడు ఆ అదృశ్య శక్తి కొనుక అల్లు అర్జున్ వెనుక ఉంటే ఇక్కడ క్లియర్ కట్గా పేరు రాయకపోయినా కూడా, పేరు చెప్పకపోయినా కూడా అది ఫామ్ హౌస్లో ఉంటుంది, తెలంగాణ రాజకీయాలకు దూరంగా ఉంటుందని అనుకుంటున్నారు. కానీ అతను ఈ రాజకీయాలు నడుపుతున్నాడు, ఖచ్చితంగా సీఎం కావాలని, లేకపోతే రాజకీయాలలో మార్పులు వస్తాయని చెప్పేసి కొంత ఏదో చెప్పబోయిండు. ఆ గతంలో TV9లో కూడా సినిమా నటుడు గరుడ పురాణం అని చెప్పేసి కూడా ఒక అది చెప్పిన నేపథ్యంలో అది ఫ్లాప్ కావడంతో మరి ఇతను కూడా ప్రెస్ క్లబ్లో హుటాహుటిన ఇక్కడ నిన్న విచారణ పొద్దున పూర్తి కావడంతోనే సాయంత్రం కల్లా ప్రెస్ క్లబ్కి వచ్చి ఖచ్చితంగా అల్లు అర్జున్ వెనక అదృశ్య శక్తి ఉందని చెప్పేసి చెప్పిన నేపథ్యాన్ని మనం చూసినాం. కానీ ప్రస్తుతం అయితే మరి ఆ అదృశ్య శక్తి మరి తను కనుక పాచికలు పారితే, తన పాచికలు పారితే మాత్రం మరి ఖచ్చితంగా మరి kcr లాంటి వాడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉందా, సంఖ్యాబలం ఉందా అనేది కూడా ఒక ప్రశ్న. ఎందుకంటే మీడియాకు ఇప్పుడు ప్రస్తుతం కావాల్సింది సెన్సేషనల్ న్యూస్ కాబట్టి ఆ సెన్సేషనల్ న్యూస్నే కొంత ప్రధానంగా ప్రసారం చేస్తున్నారనే ఒక ప్రచారం అయితే కొనసాగుతున్నది. అలాంటి ఒకవేళ కనుక అదృశ్య శక్తి ఉంటే అది మరి ఏ రూపంలో ఉందో కూడా ఆయన ఏం చెప్పలేదు. ఫామ్ హౌస్లో ఉంటుంది, ఆడ ఉంటుంది, ఈడ ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఇలాంటివి ప్రకటనలు చేసి ప్రజలను తప్పు పట్టించడానికే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా కొంత మనం అనుకోవచ్చు.